జగన్మోహన్ రెడ్డి మాకు 3000 పింఛను ఇస్తున్నాడు. మా పిల్లోళ్ళు మా బిడ్డలు పెట్టకనే ఆయనే పెడుతున్నాడు. పేరు సుబ్బమ్మ సార్, నా సుబ్బమ్మ, బీసీ కాలనీ.
మాకు జగన్మోహన్ రెడ్డి ఆయన, మేము ఆయన బిడ్డలము. మాకు బాగా లక్షణంగా ఇస్తాడు మాకు మహారాజు. ఆయన ఇస్తాంటే మేము తింటాను నాయన, మా బిడ్డలు కూడా పెట్టలే మాకు. ఆయన పెడతాడు జగన్ రెడ్డి. జగన్కే జై, జగన్కే జై, జగన్కే జై. మాకు ఆయనే పెడతాడు.
ఎంత ఇస్తా ఉన్నారు పింఛను ఇప్పుడు?
3000 సార్, 3000, 3000 పింఛను ఇస్తాడు మాకు. ఇక్కలాంగలం 3000 ఇస్తాడు. ఇచ్చిందే సార్.
ఏ ఊరు?
BC colony.
నాకు యాక్సిడెంట్ జరిగింటే నాకు సాయం చేసినాడు. ఇప్పుడు కూడా నేను నడచలేకుండా సరిగ్గా. 3000 పింఛను ఇస్తున్నాడు. నా కొడుకు ఒక్కడే. నాకు జగన్మోహన్ రెడ్డికి నేను ఓటు వేస్తా. నాకు సహాయం,
ఇప్పుడు ఎంత
నాకు
మళ్ళా జగనే రావాలను.
వస్తుందమ్మా ఇప్పుడు ఎంత వస్తుంది మీకు పింఛను?
ఆయనే కావాలి. ఇప్పుడు 3000 వచ్చాయి. ఆయనకే బెచ్చ, జగన్మోహన్ రెడ్డికే బెచ్చ. ఆయనే నాకు కావాలా. నాకు అబద్ధ సాయం చేసినాడు. ఆసుపత్రిలో 7 రోజులు ఉన్నా నేను. ఖాళీ యాక్సిడెంట్ ఉంది కాళ్ళు. ఇప్పుడు కూడా ఇంత కన్నం ఉండదు, ఎంత ఉండదు. జరిగి నడచలేను, గబగబ నడచలేను, పని చేయలేను. కానీ దేవుడు ఆయనే మహానుభావుడే నాకు కావాలి. నాకు ఆయనే కావాలి.
ఏం పేరు మా? ఏం పేరు?
నా పేరు కనమాతల వెంకట సుబ్బమ్మ, BC colony.
ఏ ఊరుమ్మా?
Saraswatipalle Krishna Reddy. అప్పుడు పింఛను ఇవ్వాలంటే ఇంటి ఈకనాటి ఇప్పుడు నెల నెల ఇంటికి ఎత్తకొచ్చి తెల్లవారుజామున ఇస్తున్నారు నాయన వారంటీర్లు. ఏ సమస్య లేదు. మళ్ళీ వచ్చే తూరి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్యే కావాలా.
మీకు ఎంత వస్తుందినా
మాకు 3000 వస్తుంది నాయన ఈ రోజు నుంచే.
ఈరోజు? ఎంత ఇప్పుడు? ఎలా
జగన్ కాకముందు మనకు వచ్చింది, అది మనకు లెక్క వస్తుంది. మనకేం సమస్య అనేది పల్లె పల్లె పల్లెలో కూడా ఇంటింటికి ఎత్తకొచ్చి వారంటీలు ఎత్తకొచ్చి ఇస్తున్నారు డబ్బు. మళ్ళా శ్రీకాంత్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాల. జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా.
మాకేం నీళ్ళు తలుపు కొట్టిస్తాను లెక్కలేం ఇబ్బంది లేక ఇస్తాను, ఇబ్బందిలే ముందు ముందు జగన్ చంద్రబాబు నాయుడు వస్తుంది.
ఆడ చంద్రబాబు నాయుడు ఉన్నప్పటి నుంచి వస్తుందా? ఇంటికాడికి తెచ్చిస్తా ఉన్నారా?
అప్పుడు లే, అప్పుడు తెచ్చుకోవాలి పోతాను.
ఎన్ని రోజులకి ఇచ్చేది అప్పుడు?
అప్పుడు ఒకరు 2 నాళ్ళు 3 నాళ్ళు తిరుగుతాను ఇప్పుడు.
పింఛన్ కోసం ఎన్ని రోజులు తిరిగేవాళ్ళు? ఇప్పుడు
ఇప్పుడే మనకు ఖచ్చితంగా ఇస్తున్నారు, ఖచ్చితంగా ఇస్తున్నారు నెల పొద్దు.
ఆడికి పోయి తెచ్చుకుంటా ఉన్నారా?
ఇలా ఇప్పుడు ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఇంటికి తెచ్చిస్తా ఉన్నారా? ఏ రోజు ఇస్తారు?
మా ఏ ఒకటే ఇచ్చేస్తారు.
ఒకటో తేదీ తెచ్చేస్తారా? ఇప్పుడు ఎంత వస్తా ఉంది పింఛను?
2250 వచ్చారు, ఇప్పుడు 3000 ఉంటుంది సార్.
3000 అంటారా? ఏం పేరు నీ పేరు?
కదరయ్య.